Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చేటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి. వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 10 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియోకి అయితే నేను 2000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి హైకోర్టు ఉద్యోగాలకు యూజ్ అయ్యేటువంటి జీకే కావచ్చు, జనరల్ స్టడీస్కి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ అయితే తీసుకొచ్చాం. దీనిలో మనం టాప్ 50 టాపిక్స్ అంటే ప్రీవియస్ పేపర్స్ను పరిశీలించి ఒక టాప్ 50 టాపిక్స్ నేను పిక్ చేయడం జరిగింది. దానికి సంబంధించి ఒక్కొక్క టాపిక్ మీద మనం 20-20 క్వశ్చన్స్ తోటి ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేస్తున్నాం. ఇప్పటికే దాదాపుగా 45+ టెస్ట్లు అయితే పెట్టడం జరిగింది. సో ఇది మీకు 45 డేస్ పాటు కొనసాగుతూనే ఉంటుంది. డేట్ వైజ్గా అదేవిధంగా చాప్టర్ వైజ్గా అప్లోడ్ చేస్తాం. మీకు చాలా యూజ్ అవుతుంది. ఇంపార్టెంట్ టాపిక్స్ అన్ని కవర్ అయ్యే విధంగా ఈ టెస్ట్ సిరీస్ అయితే ఉంటుంది. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని అక్కడ శాంపిల్ టెస్ట్ ఇచ్చాం, చూడండి, నచ్చితే తీసుకోండి. దాంతోపాటుగా మనం మంత్ వైజ్గా కరెంట్ అఫైర్స్ కూడా అప్లోడ్ చేస్తున్నాం. మీకు టాప్ 100 బిట్స్ అనేటువంటి దీని ద్వారా అందించబోతున్నాం. ఫ్యూచర్లో మనం కరెంట్ అఫైర్స్కి సంబంధించినటువంటి బుక్ కూడా రిలీజ్ చేద్దామనేటువంటి ఆలోచనలో అయితే ఉన్నాం. అంటే మనం ఇస్తున్నటువంటి ఇంపార్టెంట్ క్వశ్చన్స్కి సంబంధించి విత్ ఎక్స్ప్లెనేషన్ తోటి మీకు ఈజీగా చదువుకునే విధంగా మార్కెట్లోకి మన ఛానల్ ద్వారా ఓ బుక్ కూడా రిలీజ్ చేయాలని చెప్పేసి అయితే అనుకుంటున్నాం. ఇంకా అవే కాకుండా ఇక్కడ forest beat officer SI and group 2కు సంబంధించినటువంటి కోర్సెస్ కూడా ఉన్నాయి. ఒకసారి చూసే ప్రయత్నం చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి మనకు నిన్న ఎల్ వెంకటరామరెడ్డి గారు తన ట్విట్టర్ అకౌంట్ ద్వారా జాబ్ క్యాలెండర్కి సంబంధించిన కొంత ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి ఆల్రెడీ మన ఛానల్ యొక్క కమ్యూనిటీ ట్యాబ్ కావచ్చు, టెలిగ్రామ్లో కూడా దీన్ని పోస్ట్ చేశాను. మనకు వాట్సాప్ గ్రూప్లో చాలా వైరల్ అయినటువంటి న్యూస్ ఇది. సో దీనిలో మనకు ముఖ్యంగా ఎస్సీ వర్గీకరణకు సంబంధించి అసెంబ్లీ ఆమోదించినట్లుగా అండ్ దాంతోపాటు ఇక్కడ జాబ్ క్యాలెండర్కి సంబంధించి కూడా మెన్షన్ చేయడం జరిగింది. సో జాబ్ క్యాలెండర్ కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేయండి. మీరు ఏ నోటిఫికేషన్ కోసం ప్రిపేర్ అవుతున్నారనేది కింద కామెంట్ చేయండి. సో దీనిలో మనం చూసినట్లయితే ఈ ఏప్రిల్ టు జూన్ మధ్య 25,000 ఉద్యోగాలు అనేది రాబోతున్నట్టు ఇచ్చారు. ఇవి మనకు TGPSC ద్వారా కావచ్చు, అదేవిధంగా డిఎస్సి ద్వారా భర్తీ చేయబోతున్నట్టయితే మెన్షన్ చేశారు. అంటే మనకు మేలో రివైజ్డ్ జాబ్ క్యాలెండర్ అయితే కంపల్సరీ వస్తుంది. నేను గతంలో కూడా చాలాసార్లు చెప్పాను, మీరు సీరియస్గా చదవండి. వన్స్ మనకు నోటిఫికేషన్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ ఎక్కువ ఉంటుంది, టైం తక్కువ ఉంటుంది కనుక మీరు ఈ టైంని యూజ్ చేసుకోండి. అప్పటి వరకు మీరు స్టాటిక్ పార్ట్ అంతా కంప్లీట్ చేయండి. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత డైనమిక్ పార్ట్ అనేది చదువుకోవాల్సి ఉంటుంది. అంటే కరెంట్ ఇష్యూస్ కావచ్చు, ఇంకా అదర్ ఇష్యూస్ చదువుకుంటే మీకు ఈజీగా గుర్తుంటుంది. ఈ టైంని మీరు వేస్ట్ చేయకండి. 100% మనకు రివైజ్డ్ జాబ్ క్యాలెండర్ అనేది వస్తుంది కనుక మీరు ప్రిపేర్ అవుతున్నటువంటి ఏదైతే ఆ నోటిఫికేషన్ ఉంటుందో దానిపైన ఎక్కువగా ఫోకస్ చేయండి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే జాబ్ క్యాలెండర్ అమలు చేయరా అంటే ఇక్కడ చూడవచ్చు, TGPSC కార్యాలయం వద్ద AIYF ఆందోళన అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. మనకు జాబ్ క్యాలెండర్ను పూర్తి స్థాయిలో అమలు చేయకుండా తెలంగాణ రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యం వ్యవహరిస్తుందని చెప్పేసి నిరుద్యోగులను మోసం చేయడాన్ని మనకు అఖిల భారత యువజన సమాఖ్య రాష్ట్ర సమితి తీవ్రంగా ఖండిస్తున్నట్లు ఇక్కడ దానికి సంబంధించినటువంటి కార్యదర్శి కల్లూరి ధర్మేంద్ర తెలిపినట్టు ఇక్కడ చూడవచ్చు. జాబ్ క్యాలెండర్ను పూర్తి స్థాయిలో అమలు చేయాలని డిమాండ్ చేస్తూ మనకు నిన్న ఈ AIYF ఆధ్వర్యంలో నాంపల్లిలో ఉన్నటువంటి TGPSC కార్యాలయంలో చైర్మన్ బుర్రా వెంకటేశ్వరకు వినతి పత్రం ఇవ్వడానికి వెళ్ళినటువంటి వీరిని అక్కడికి లోపలికి రానివ్వకుండా అడ్డుకున్నారట. తర్వాత నెక్స్ట్ ఆ ఇన్వర్డ్లో దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇచ్చి రావడం జరిగిందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఈ సందర్భంగా ఈ AIYF రాష్ట్ర కార్యదర్శి కల్లూరి ధర్మేంద్ర అండ్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ శ్రీకాంత్ మాట్లాడుతూ రాష్ట్రంలో ఏర్పడినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం నిరుద్యోగులకు జాబ్ క్యాలెండర్ రూపంలో ఒక అభయాన్ని ఇచ్చిందన్నారు. కానీ ఆచరణలో రకరకాల కారణాలతో జాబ్ క్యాలెండర్ అమలును కాలయాపన ద్వారా నిర్లక్ష్యం చేస్తుందని చెప్పేసి ఇక్కడ చెప్తున్నట్లయితే చూడవచ్చు. జాబ్ క్యాలెండర్ మనకు మే వరకు రివైజర్ జాబ్ క్యాలెండర్ అయితే ఇవ్వాలి. ఎందుకంటే చాలామంది నిరుద్యోగులు దీనికోసం అయితే వెయిట్ చేస్తున్నారు. సో మీరు అట్లే మీ కంటిన్యూగా మీ ప్రిపరేషన్ అయితే కొనసాగించండి, రావడానికి ఎక్కువగా ఛాన్స్ ఉంది. సో సీరియస్గా చదవండి. ఇక్కడ మనం చూసినట్లయితే నిరుద్యోగులు నోటిఫికేషన్లు వద్దన్నారట అంటే ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. ఇది దారుణమైనటువంటి స్టేట్మెంట్ ఇది. ఇక్కడ చూసినట్లయితే రాజీవ్ యువ వికాసం ప్రారంభోత్సవంలో డిప్యూటీ సీఎం భట్టి సంచలన వ్యాఖ్యలు, సోషల్ మీడియాలో వెల్లువెత్తున్నటువంటి విమర్శలు, జాబ్ క్యాలెండర్ ఏమైందని నిలదీత, కాంగ్రెస్ సర్కార్పై నిరుద్యోగుల మండిపాటు అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇటువంటి స్టేట్మెంట్స్ ఇస్తే నిరుద్యోగులకు కంపల్సరీ ఆగ్రహం వస్తుంది. ఎందుకంటే నోటిఫికేషన్లు ఇస్తే మనం వద్దన్నామని చెప్పేసి చెప్పడం అనేది కరెక్ట్ స్టేట్మెంట్ కాదు. చాలామంది నిరుద్యోగులు నోటిఫికేషన్ల కోసం వెయిట్ చేస్తున్నారు. ఇక్కడ మనం చూసినట్టయితే పబ్లిక్ సర్వీస్ కమిషన్ ప్రక్షాళనల ద్వారా పరీక్షల నోటిఫికేషన్లు వస్తూనే ఉన్నాయి. అది ఏ స్థాయికి వెళ్ళిందంటే ఒకప్పుడు నోటిఫికేషన్లు కావాలని ధర్నాలు చేసే పరిస్థితి ఉండేది. ఇప్పుడు నోటిఫికేషన్లను పెద్ద ఎత్తున రావడంతో కొంచెం గ్యాప్ ఇవ్వండి అని నిరుద్యోగులు అంటున్నారని చెప్పేసి ఇక్కడ భట్టి విక్రమార్క గారు మాట్లాడినట్టయితే చూడవచ్చు. యాక్చువల్లీ మనకు కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చిన నోటిఫికేషన్స్ అంటూ ఏమీ లేవు. ఆల్రెడీ బీఆర్ఎస్ ఇచ్చినటువంటి వాటిని వీళ్ళు కంప్లీట్ చేస్తున్నారు. వీళ్ళ జాబ్ క్యాలెండర్ ద్వారా మనకి ఇప్పటివరకు ఒక్క నోటిఫికేషన్ కూడా రాలేదు. ఓన్లీ డిఎస్సిలో కొన్ని వేకెన్సీస్ యాడ్ చేశారు. అండ్ అదేవిధంగా గ్రూప్ 1లో ఒక 63 వేకెన్సీ అయితే యాడ్ చేయడం జరిగింది. వీళ్ళు ఏవైతే ఇస్తామన్నటువంటి 2 లక్షల ఉద్యోగాలు మాత్రం ఇప్పటివరకు వాటి యొక్క ప్రాసెస్ స్టార్ట్ కాలేదు. కాకపోతే వీళ్ళు నోటిఫికేషన్లు ఇస్తే మనం వద్దన్నామని చెప్పేసి చెప్పే స్థాయికి అయితే చేరారు. ఇది కరెక్ట్ కాదు. సో ఇటువంటి స్టేట్మెంట్స్ అనేటువంటి ఇవ్వకూడదు. ఎందుకంటే నిరుద్యోగులు కొన్ని లక్షల మంది నిరుద్యోగులు జాబ్ క్యాలెండర్ని బేస్ చేసుకొని చదువుతున్నారు. ఆ జాబ్ క్యాలెండర్ని ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి అయితే మనం కోరుకున్నాం. ఇక్కడ జాబ్ క్యాలెండర్ ఎక్కడ అంటే కూడా చూడవచ్చు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే గ్రూప్ 1 మెయిన్స్ తెలుగు అభ్యర్థుల గోడు అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. తెర మీదకు వస్తున్నటువంటి గ్రేస్ మార్కుల డిమాండ్, నష్టపోయినటువంటి తెలుగు మీడియం అభ్యర్థులు ఏపీలో కూడా ఇదే పరిస్థితి. ఇలాగే కొనసాగితే తెలుగు రాసే వాళ్ళు కనుమరుగు అంటే ఇక్కడ మనం చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే మనకు భవిష్యత్తులో నిర్వహించేటువంటి గ్రూప్ 1 మెయిన్స్ పరీక్షల్లో తెలుగు భాషలో సమాధానాలు రాస్తే అభ్యర్థులకు గ్రేస్ మార్కులు ఇవ్వాలనేటువంటి డిమాండ్ తెర మీదకి వస్తుందంటే చూడవచ్చు. సో దీన్ని మీరు ఎంతవరకు సపోర్ట్ చేస్తున్నారని కింద కామెంట్ చేయండి. సో రానున్నటువంటి రోజుల్లో తెలుగు మీడియంలో పరీక్ష రాసేటువంటి అభ్యర్థులకు కనుమరుగయ్యేటువంటి అవకాశం ఉందని వాదన వినిపిస్తుంది. ఇటీవల TGPSC విడుదల చేసినటువంటి గ్రూప్ 1 మెయిన్స్ ఫలితాల్లో ఇంగ్లీష్లో జవాబులు రాసినటువంటి అభ్యర్థులు మంచి మార్కులు సాధించగా తెలుగులో రాసినటువంటి అభ్యర్థులు వెనుకంజలో ఉన్నట్లు ఇక్కడ చూడవచ్చు. దీని మీద మనకు వివాదం కూడా నడుస్తుంది, ఆల్రెడీ చూస్తున్నాం. అయితే ఇక్కడ తెలుగు వర్సెస్ ఇంగ్లీష్ అని చెప్పేసి వివాదం అయితే జరుగుతుంది. సో తెలుగులో మనకు మెటీరియల్ తక్కువ ఉంటుంది, ఇంగ్లీష్లో కొంచెం గ్రూప్ 1 స్థాయిలో ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే మనకు యూపీఎస్సీ మెటీరియల్ కూడా యూజ్ చేసుకోవచ్చు ఆల్ ఇండియా వైడ్గా, అందుకని కొంచెం మెటీరియల్ అనేది ఎక్కువ ఉంటుంది. సో ఇంగ్లీష్ మోజుతో మాతృభాషకు చాలా ఇబ్బందులు పడుతున్నాయి. ఇది కూడా మనకి ఏపీలో కూడా సేమ్ ఇదే సిచ్యువేషన్ అనేది రిపీట్ అయిందంట. మనకు దిశలో ఒక ఆర్టికల్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక నెక్స్ట్ ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే ఇక్కడ మనకు విపత్తు నిర్వహణకు సంబంధించిన దానిపైన ఒక ఆర్టికల్ ఇచ్చారు. అండ్ దాంతోపాటుగా డిఎస్సి చరిత్ర, మనకు ఇది ప్రపంచ చరిత్రకు సంబంధించిన కొన్ని ప్రాక్టీస్ బిట్స్ అయితే ఇచ్చారు. అండ్ రీజనింగ్ సంబంధించి కూడా ఇక్కడ ప్రాక్టీస్ బిట్స్ అయితే చూడవచ్చు. ఇంకా దాంతోపాటు వెలుగు సక్సెస్లో సాంఘిక దురాచారాలు అంటూ ఒక మంచి ఆర్టికల్ చూడవచ్చు. దాంతోపాటు ఇక్కడ కొన్ని కరెంట్ అఫైర్స్ ఇచ్చారు. ఇవాళ ఆల్రెడీ మనం చూసాం. ఇక్కడ ఈ బొంగో సాగర్ 2025 విన్యాసాలు అయితే ప్రారంభమయ్యాయి. గుర్తుంచుకోండి, ఇది ఏ దేశంతో ఉంటుందంటే బంగ్లాదేశ్తో ఉంటుంది. ఒక నావికా విన్యాసాలు ఇప్పుడు జరుగుతున్నటువంటి నావికా విన్యాసాలు ఎన్నో అని చెప్పేసి ఎన్నో ఎడిషన్ అని చెప్పేసి ఆడడానికి ఛాన్స్ ఉంటుంది. 6వ ఎడిషన్ అని చెప్పేసి గుర్తుంచుకోండి, నేరుగా అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇవి మనకు భారతదేశం బంగ్లాదేశ్ మధ్య జరిగేటువంటి నావికా విన్యాసాలు. అదేవిధంగా స్పేడెక్స్ మిషన్ డాకింగ్ అని ఇక్కడ చూడవచ్చు. మనకు అంటే డాకింగ్ అండ్ అన్డాకింగ్ అనేటువంటిది విజయవంతంగా పూర్తయినట్టు రీసెంట్గా మనకి ఇస్రో కూడా ప్రకటించి దాన్ని కూడా మనం చూసాం. ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్. నెక్స్ట్ ఇక్కడ కరెంట్ అఫైర్స్ చూద్దాం. ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. మీకు ఎవ్రీడే నేను current affairs and education updates కలిపి అయితే అందిస్తున్నాను. ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మన ఇన్స్టా పేజ్ని ఫాలో కండి, చాలా ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అక్కడ షేర్ చేస్తున్నాను. లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఉంటాయి, కంపల్సరీ ఫాలో కండి. ఎస్సీ వర్గీకరణ చారిత్రాత్మకం అంటూ ఇక్కడ చూడవచ్చు. రాహుల్ గాంధీ ఇచ్చిన మాటకు కట్టుబడి కాంగ్రెస్ ప్రక్రియ పూర్తి చేసింది. బిల్లుకు అన్ని పార్టీల మద్దతు తెలియజేయడం హర్షణీయం. వర్గీకరణ ఉద్యమంలో మృతి చెందిన వారి కుటుంబాలను ఆదుకుంటాం. ఇందిరమ్మ ఇల్లు, రాజీవ్ యువ వికాసం పథకాల్లో ప్రాధాన్యత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంటే ఇక్కడ చూడవచ్చు. సో మనకు ఎన్నో ఏళ్ల ఈ ఎస్సీ వర్గీకరణ సమస్యను శాశ్వత పరిష్కారం చూపడం చారిత్రాత్మకం అని చెప్పేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇక్కడ పేర్కొన్నట్లు చూడవచ్చు. నేను ఈ ఎస్సీ వర్గీకరణకు సంబంధించి కంప్లీట్ ఒక వీడియో చేస్తాను. అంటే మనకు కాంపిటేటివ్ ఎగ్జామ్లో క్వశ్చన్స్ ఎట్లా అడగవచ్చు, ముఖ్యంగా నేను నిన్న కూడా చెప్పాను, మీరు పాలిటీ పరంగా రిజర్వేషన్ అనే టాపిక్ని కొంచెం ఎక్కువగా చదవండి. అది బీసీ కావచ్చు, ఎస్సీ కావచ్చు, ఎస్టీ, మొత్తం రిజర్వేషన్ టాపిక్ అనేటువంటిది మనకు ప్రాథమిక హక్కుల్లో ఏ ఆర్టికల్స్ తెలుపుతాయి, అదేవిధంగా మనకు తర్వాత వీటికి సంబంధించిన కమిషన్స్కి సంబంధించిన ఆర్టికల్స్ కూడా ఉన్నాయి, 338 ఆర్టికల్స్ అని. సో వీటి మీద మీరు కొంచెం ఎక్కువ ఫోకస్ చేయండి. ఎగ్జామినర్ ఎట్లయినా కూడా క్వశ్చన్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. నేను దీని మీద స్పెషల్ వీడియో చేస్తాను. అంటే ఇదంతా మనకు అవసరం లేదు, ఎగ్జామ్లో మనకు అడగడానికి ఛాన్స్ ఉన్నటువంటి ఏరియా మీద నేను ఒక వీడియో చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. సో వర్గీకరణకు జై అంటూ చూడవచ్చు. ఎస్సీ వర్గీకరణ బిల్లుకు తెలంగాణ అసెంబ్లీ ఏకగ్రీవ ఆమోదం అంటూ మరొక న్యూస్ పేపర్ కూడా ఇచ్చారు. 59 కులాలను 3 గ్రూపులుగా విభజన చేయడం జరిగింది. అలాగే మనం గతంలో చూసాం. బిల్లు ప్రవేశపెట్టినటువంటి ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ. ఇది గుర్తుంచుకోవాలి. ఒక్కొక్కసారి ఎట్లా అంటే ఇది ఎవరు ప్రవేశపెట్టారని కూడా అడుగుతాడు, మనం సీఎం అని చెప్పేసి అనుకుంటాం. సో ఈ మంత్రి పేరు కూడా గుర్తుంచుకోండి. మద్దతుగా నిలిచినటువంటి BRS and BJP, MIM and CPI. So విద్యా ఉద్యోగాల్లో ఇక వర్గీకరణ అమలు అంటే చూడవచ్చు. సో మనకు వర్గీకరణ ఏదైతే జాబ్ నోటిఫికేషన్ సంబంధించి కూడా ఇది కూడా కొంచెం అడ్డుగా ఉండేది. సో ఇది కూడా ఈ ప్రాసెస్ కూడా కంప్లీట్ అయిపోయింది కనుక నెక్స్ట్ మనకు రివైజ్డ్ జాబ్ క్యాలెండర్ అనేది రాబోతుంది. సీరియస్గా చదవండి. ఇక నెక్స్ట్ గగన సాహసం అంటూ చూడవచ్చు. సో ఐఎస్ఎస్కు వీడ్కోలు పలికి భూమి దిశగా సునీత విలియమ్స్, మరో ముగ్గురు వ్యోమగాములు కూడా. సో ఫ్లోరిడా వద్ద ల్యాండింగ్కు సర్వం సన్నద్ధం అంటూ ఇక్కడ మనం చూడవచ్చు. సో మనకు సుదీర్ఘ నిరీక్షణకైతే తెరపడింది. 8 రోజుల యాత్ర కోసం బయలుదేరినటువంటి ఎవరైతే మనకు ఈ సునీత విలియమ్స్ కావచ్చు, వీళ్ళు అక్కడనే మనకి ఇది అంతరిక్ష కేంద్రంలోకి వెళ్ళి అక్కడనే 9 నెలల పాటు అయితే చిక్కుపోవడం జరిగింది. దీనిలో మన భారత సంతతికి చెందినటువంటి సునీత విలియం, మరొక వ్యోమగామి అయినటువంటి బుచ్ విల్మోర్ అయితే ఉండడం జరిగింది. సో వీళ్ళకి ఇక్కడ విముక్తి లభించిందని చెప్పేసి ఇచ్చారు. సో దీని మీద కూడా ఒక వీడియో చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. మనకు అత్యధికంగా అంతరిక్షంలో గడిపినటువంటి వ్యక్తులు ఎవరు అండ్ దీనికి సంబంధించి మనకు సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి అడగడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. ఇక నెక్స్ట్ రూపాయలు 3 లక్షల కోట్లపైనే పద్దు అంటూ జరగవచ్చు. గ్యారంటీ హామీలకు భారీగా నిధులు, నీటిపారుదల, వ్యవసాయం, విద్య, ఇంధన శాఖకు అధిక ప్రాధాన్యత. నేడు శాసనసభలో బడ్జెట్ ప్రవేశపెట్టనున్నటువంటి ఆర్థిక మంత్రి బట్టి. సో నేను ఈవినింగ్ 6 to 8 మధ్యలో నేను బడ్జెట్ వస్తుంది మనకి ఇప్పుడు. సో దీనికి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ అంశాలు నేను ఒక వీడియో రూపంలో ఈరోజు ఈవినింగ్ మీకు అందిస్తాను. వాటిని మీరు 100% గుర్తుంచుకోవాలి. తర్వాత క్వశ్చన్స్ అనేది మనం తర్వాత చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. ఈరోజు నేను బడ్జెట్ హైలైట్స్ అనే వీడియో సాయంత్రం 6 to 8 మధ్యలో అయితే ఉంటుంది. ఇక నెక్స్ట్ చూసినట్టయితే ప్రపంచంలోనే తొలి ఏఐ న్యూస్ పేపర్ అంటూ చూడవచ్చు, ప్రచురించినటువంటి ఇటలీ వార్తా సంస్థ. ఇది గుర్తుంచుకోవాలి. ఏ దేశం అని చెప్పేసి అడగవచ్చు, ఇటలీ అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇక్కడ ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా పూర్తిగా కృత్రిమ మేధతో ఏఐ వార్తాపత్రికను ప్రచురించినట్లు ఓ ఇటాలియన్ వార్తా సంస్థ మంగళవారం ప్రకటించింది. ఏఐ టెక్నాలజీ ప్రభావం జర్నలిస్టులు అదేవిధంగా పత్రికా పనితీరుపై ఏ విధంగా ఉంటుందంటూ తెలియజేస్తూ మనకు ఈ ఏఐ ఆధారిత న్యూస్ పేపర్ను ఫస్ట్ టైం అయితే మనకు ఇటలీకి సంబంధించినటువంటి ఒక సంస్థ అయితే ప్రచురించింది. సో ఇది ఇక్కడ మీరు గుర్తుంచుకోండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. చూసిన ప్రతి ఒక్కరు కంపల్సరీ లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకొని చాలా యూస్ఫుల్ కంటెంట్ తక్కువ ప్రైస్లో మనం అందిస్తున్నాం. ఒకసారి మీరు ఇక్కడ చెక్ చేయండి, యాప్ డౌన్లోడ్ చేసుకొని నచ్చినట్లయితే కోర్స్ తీసుకోండి. Thanks for watching.